అందుకు సౌలు, మనము వెళ్ళు నెడల ఆ మనిషికి ఏమి తీసుకుని పోదమో, మన సామాగ్రిలో నుండి భోజన పదార్థములు సరిపోయినవి, ఆ దైవజనుడికి బహుమానము తీసుకుని పోవుటకు మనకేమీ లేదు అని తన పనివానితో చెప్పెను. విన్నారు కదూ? కాబట్టి తనతో ఉన్నవారు, ఈ పట్టణంలో ఒక దైవజనుడు ఉన్నాడు, అతడు చాలా గొప్పవాడు, ఆయన ఏది చెప్తే అది జరుగుతుంది, కాబట్టి ఆయన దగ్గరికి వెళదాము అని సలహా ఇచ్చారు అండి. ఈ యవనస్తుడైన సౌలు సరే అన్నాడు. కానీ ఒక మాట అన్నాడు, ఆ దైవజనుడి దగ్గరికి వెళ్తున్నామే, ఆ దైవజనుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఏమి తీసుకుని వెళ్ళాలి? బా, ఎంత మంచి లక్షణం అండి. దైవజనులను గౌరవించే లక్షణం చిన్న వయసులోంచి నేర్చుకోవాలి కాదు. కొంతమంది దైవజనులు అంటే ఎంత నిర్లక్ష్యంగా ఉంటారండి. ఏమి బతకలేక దేవుని సేవ చేస్తున్నాడులే, వాడిని లెక్క చేయకూడదు అన్నట్టుగా జీవిస్తారు. చాలా విచారం. నా మటుకు నేను చిన్న వయసులో రక్షింపబడ్డాను. నేను SSLC నేను పాస్ అయ్యాను. భీమవరంలో నేను ప్రీ యూనివర్సిటీ చేశాను అండి. నేను పాస్ అయినా నేను కాలేజీ చదువుకున్న మొదటి దినాల్లో దేవుని సేవకులు మందిరానికి వచ్చేవారు. దేవుని సేవకుల యొక్క బట్టలు తీసుకుని నేను గోదావరి నదికి వెళ్ళి ఉతికేవాడిని అండి. ఇంటికి వచ్చి దైవ సేవకుల యొక్క శరీరాలు ఉత్తేవాడిని, వారు తలలు కుంకుడుగాయలు వేసి రుద్దేవాడిని, వారికి ఎంతో పరిచర్య చేసేవాడిని. అందుచేతనే ఈనాడు దేవుని సేవకునిగా నేను మిగలడానికి ప్రభు వారు సహాయం చేశారు. నా ప్రియ బాబు, అమ్మ, దేవుని వాక్యాన్ని వింటున్నావు, దైవ సేవకులను గౌరవించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. కొంతమంది ఇండ్లకు దైవ సేవకులు వస్తే ఈ తలుపు నుంచి వస్తే ఆ తలుపు నుంచి వెళ్ళిపోతారు చాలామంది యవనస్తులు. నో బాబు, అమ్మ, దేవుడు నిన్ను దీవించాలి అని అంటే దైవ సేవకులను గౌరవించటం నేర్చుకో. ఈ వాక్యాన్ని వింటున్న తల్లిదండ్రులారా, మన బిడ్డలకు దేవుని సేవకుల పట్ల గౌరవాన్ని నేర్పాలి అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను. ఇంకొక మాట చెప్పనా, ఎవరైనా దైవ సేవకులకి ఇంటికి వెళితే వట్టి చేతులతో వెళ్ళవద్దు అని మనవి చేస్తున్నాను. ఇంకొక మాట నేను చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఎవరైనా దైవ సేవకుడు మీ ఇంటికి వస్తే ఆయనను వట్టి చేతులతో పంపించవద్దు. ఆ సేవకునికి కొద్దో గొప్ప ఇచ్చి సత్కరించుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.
ఒక సంఘంలో దొంగతనం అవుతుందండి. ఒక సంఘంలో బాగా దొంగతనాలు అవుతున్నాయండి. దొంగతనాలు అవుతుంటే కమిటీ వారు, పరిచారకులు, అంతా పెద్దలందరూ కలిసి ఎంతో ప్రార్థన చేశారండి. ప్రార్థన చేసి చర్చిలో ఒక బోర్డు పెట్టారంట, పెద్ద బోర్డు పెట్టారంట. ఏమని బోర్డు పెట్టారంటే చూచే దేవుడు అని బోర్డు పెట్టారంట. ఏం బోర్డు? చూచే దేవుడు అని బోర్డు పెట్టారు. చూచే దేవుడు అని బోర్డు పెట్టగానే దొంగతనం డబల్ అయిందంట.
దొంగతనం డబల్ అయిపోయింది. ఇదేంటిదండి దొంగతనం డబల్ అయిపోయిందని మళ్ళీ కాపర్లు అందరూ, పరిచారకులందరూ, స్త్రీలు committee, youth committee, Sunday school వారు కూడా అందరు ప్రార్థన చేస్తున్నారు. ప్రార్థన చేస్తుంటే మళ్ళీ వాళ్ళు ఒక తలంపుతో వచ్చారండి. మళ్ళీ ఒక తలంపుతో వచ్చి ఆ చూచే దేవుడు బోర్డు పక్కకి ఇంకొక బోర్డు పెట్టారండి. ఇంకొక బోర్డు ఏం పెట్టారంటే, ఈ చర్చ్ అంతా సీసీ కెమెరాస్తో కవర్ చేయబడ్డది కాబట్టి this church is covered with surveillance అని ఒక బోర్డు పెట్టారండి. అక్కడ చెప్పులు కాదు కానీ ఆకు కాదు కానీ ధూళి కూడా అక్కడ కదలట్లేదండి. అంటే అర్థం ఏంటిది? చూచే దేవుడు అని పెడితే ఎవరికి భయం లేదు, కెమెరాస్ పెడితే భయం అనేది వచ్చింది. ఈరోజు నేను చెప్పే మాట, మన జీవితాలు ఆయన చూచే దేవుడు. తమ్ముడు చెల్లెమ్మ నేను చెప్పే మాట, నువ్వు బాధలో ఉన్నావు, నువ్వు పాపంలో ఉన్నావు, నువ్వు విరిగి నలిగిపోయిన పరిస్థితుల్లో ఉన్నావు, దేవుడికి వ్యతిరేకంగా జీవిస్తున్నావు. ఆ నిరాశ నిస్పృహ బట్టి నువ్వు చీకటి కలిగిన జీవితాల్లోకి వెళ్ళిపోయావు. కానీ దేవుడు ఆయన నిన్ను చూచే దేవుడు, నీ హృదయాన్ని మార్చగలిగిన దేవుడు, ఆయన సజీవుడైన దేవుడు. దావీదు గారి జీవితాన్ని ఎంత గొప్పగా దేవుడు మార్చారు అని అంటే, రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం, రాజుల మొదటి గ్రంథం 15వ అధ్యాయం 4వ వచనం. దావీదు సంగతి యందు తప్ప తన జీవిత దినములన్నీ యెహోవా దృష్టికి యథార్థంగా నడుచుకొనుచు ఎంతకాలం వరకు అమ్మా? యూరియా విషయంలో తప్ప ఎంతకాలం వరకు? చదవండి, ఎంతకాలం వరకు? తన జీవిత దినములంత వరకు. అనగా నేను చెప్పే మాట, ఏ హృదయానుసారుడుగా అయితే దావీదు గారు పిలువబడ్డారో ఆ హృదయానుసారుడుగా ఉన్న దావీదు గారు ఎప్పుడైతే పడిపోయారో దేవుడు ఆయనతో మాట్లాడగా తిరిగి ఆయన జీవితాన్ని నూతన హృదయంతో దీవించుకొని, మీరు గమనించండి, నూతన హృదయంతో ఆయన జీవితాన్ని మార్చుకొని ఆయన జీవితాన్ని దేవుడికి అప్పచెప్పారు. మీరు గమనిస్తే ఎప్పుడైతే బత్షెబతో పాపం చేశాడో సుమారుగా సంవత్సరం సంవత్సరంన్నర వరకు దావీదు గారు ఒక్క కీర్తన రాయలేదు. దావీదు గారు ఒక్క కీర్తన రాయలేదు. ఎప్పుడైతే తన తప్పును తను తెలుసుకున్నాడో అక్కడ ఆయన రాసిన కీర్తన 51వ కీర్తన, ఆయన రాసిన మాట, ఆయన అంటున్న మాట, విరిగి నలిగిన హృదయములు నీకు ఇష్టమైన బలులు, విరిగి నలిగిన హృదయము నీకు ఇష్టమైన దేవా నన్ను కడుగుము, నన్ను పరిశుద్ధపరచుము అని చెప్పి దావీదు గారు అంటున్న మాట.
బలులు.
ఈరోజు నీ నా జీవితాల్లో నీకు నూతన ఆలోచన కావాలి అని అంటే నూతన హృదయం నీ జీవితాల్లో కలగాలి. ఆ నూతన హృదయం నీ జీవితాల్లో కలగాలి అంటే దేవుణ్ణి నువ్వు క్షమాపణ అడగాలి.
దేవుణ్ణి క్షమాపణ అడగాలి. 2024 ఫినిష్, డేట్ మారిపోయింది, క్యాలెండర్ మారిపోయింది. You cannot change anything from your past. నీ జీవితంలో ఉన్న గతాన్ని నువ్వు మార్చలేవు, కానీ వాస్తవంలో నువ్వు దేవుడి కొరకు జీవించితే, దావీదు గారిని దేవుడు ఏ విధంగా ఆశీర్వదించారు? ఈ రోజు వరకు దావీదు పట్టణమందు అనే పాట క్రిస్మస్కి మనం పాడతాం. ఈ రోజు వరకు మన జీవితాల్లో అక్కడ బైబిల్లో రాయబడ్డ మాట దావీదు కుమారుడా అని యేసయ్యని సంబోధించడం మనం గమనించగలుగుతాం. అంత గొప్పగా దేవుడు దావీదు గారిని ఆశీర్వదించారు. దావీదు గారు అనే ఒక్క వ్యక్తిని బట్టి ఆ రాజ్యం ఎక్కడ కూడా తొట్టిల్లకుండా, రాజ్యం ఎక్కడ కూడా నాశనం అవ్వకుండా దావీదు అనే ఒక్క వ్యక్తిని బట్టి దేవుడు అక్కడ కాచి కాపాడాడు. ఈరోజు దేవుడు నీ యొక్క విశ్వాసాన్ని బట్టి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ వైవాహిక జీవితాన్ని దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.